హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ సింధు. ఈ వీడియో వచ్చి వినాయక చవితికి నైవేద్యంగా వినాయకుడికి పెట్టే ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం. నైటు ఒక చిన్న టీ గ్లాసు శనగపప్పు నానబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ మీద ఒక గ్లాస్ నీళ్లు పెట్టుకుని దాంట్లో శనగపప్పు ఇలా అయ్యేలా ఉడకబెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే వాటర్ పోసామో అదే గ్లాస్తో గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లం కూడా మొత్తం కరిగిపోయాక ఇలా మరుగుతున్నప్పుడు ఏ గ్లాస్తో అయితే వాటరు బెల్లం వేసామో అదే గ్లాస్తో వరిపిండి తీసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకుని అదే గ్లాస్తో వరిపిండి వేసుకోవాలి. ఆ వరిపిండి ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి కొంచెం. ఈ చల్లారిని మిశ్రమాన్ని నెయ్యి తడి చేసుకుంటూ ఇలా ఉండ్రాళ్ళలాగాను ఇలాగా ఇలా చేత్తో నొక్కుకోవాలి. ఇలా ఇది ఒక రకం, ఈ ఉండ్రాళ్ళు ఒక రకం. తమలపాకు మీద నెయ్యి రాసుకుని ఒక ఉండ్రాయి తీసుకుని ఇలా చేత్తో ఒత్తుకుని ఇది ఒక రకం చేయాలి. ఈలోపు గ్యాస్ మీద ఇడ్లీ స్టీమ్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ ఒత్తుకున్నాక
కూర్చోండి,
నేనైతే ఇలా మళ్ళీ ఇలా
కూర్చొని ప్రశాంతంగా ఒక 2 నిమిషాలు పట్టిద్ది. మీరు కాలు తిమ్మరేటిన సగం వీడియోలు ఆపితే కుదరదు. నేను అన్నీ చేసుకుని ఒక్కడ మీకోసం ఉంచాను.
ఆల్రెడీ కాలు తిమ్మిరి పట్టిందని అక్కడ కూర్చున్నాను.
నెయ్యి అక్కడ పోసారు, మరి దాన్ని కూర్చోమాకండి మీరు. ఇంకా తీయటం ఎందుకు అనవసరంగా.
కొన్ని ఉండ్రాళ్ళుగా, ఇంకొన్ని ఇలా తమలపాకు మీద ఒక ఉండ్రాయిని తీసుకుని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఒత్తుకున్నాక ఒక చీపురు పుల్ల కానీ ఒక ఫోర్క్ కానీ తీసుకుని దాని మీద లైట్గా గీతలు గీసుకోవాలి. అవి కొంచెం మోదకాలలా ఉంటాయి. ఇలా గీసుకోవాలి. ఇవన్నీ తీసుకుని ఇడ్లీ స్టీమర్లో ఉన్న రేకులకి నెయ్యి అప్లై చేసుకుని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకుని ఒక్కొక్క రేకులో ఒక్కొక్కటి పెట్టుకుని ఇవన్నీ స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ చల్లారాక మూత తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకోవాలి.
ఒక చెయ్యి ఉంది, నేనేం చేయను, ఏదో తీసుకుంటున్నా.
Don't forget to subscribe. ఇలా దేవుడి దగ్గర పెట్టేసుకోవచ్చండి. Thanks for watching.